నేను మాట్లాడతాను. ఓకే సార్, మాట్లాడు.
మాట్లాడింది
సార్, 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 ఇక్కడ చూడు కెమెరాకి.
రూరల్ అందరు వచ్చారు సార్.
Okay sir. Okay.
అందరు వచ్చిరా నా రూరల్ వాళ్ళు? భయ్యా.
Okay sir.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడుతుండే లోపల అది జరుగుతుంది. Okay sir.
Okay right. మంచి పని చేయండి.
చాలా మీరే మీకే. సార్, తీసాం.
నీకోసం మేము అన్ని తీసుకో, తీసుకో.
దీనికి సర్పంచ్ గారు ఒకసారి మీరు కూడా నిల్చోండి. ఒకసారి రండి. కొద్దిగా వెనక్కి జరగమ్మా, జరగండి.
బ్రహ్మయ్య గారు రండి.
రమ్య గారు మీరు కూడా రండి ఇటువైపు. వెళ్ళముందు రైట్, ఒక్కసారి. Okay sir.
ఓకేనా?
ఓకే.
కూర్చో.